Hi friends, welcome to my channel Swapna Krishna vlogs. ఈరోజు అయితే భోగి, సబ్స్క్రైబర్స్ అందరికీ బోగి పండుగ శుభాకాంక్షలు.
హ్యాపీ భోగి.
ఇప్పుడైతే భోగి మంట వేసినాము.
సబ్స్క్రైబర్స్ అందరికీ హ్యాపీ భోగి. సూపర్ ఉంది ముగ్గు. ఇంట్లో అవి పెట్టవా ఈరోజు? ఏమో పెడతారుగా గొబ్బెమ్మలా ఏంటివి?
రేపు పెడతా.
రేపు సంక్రాంతి రోజు పెడతారా?
రేపు కలర్స్ వేసి.
కలర్స్ వేయాలిగా ముగ్గులకి రేపు సంక్రాంతి కాబట్టి. ఓకే, ముగ్గు చాలా బాగా అనిపిస్తుంది.